రాష్ట్ర మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు ఆదేశాల మేరకు బాధిత కుటుంబాలకు అండగా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కోలన్పల్లి గ్రామంలో నిరుపేద కుటుంబానికి చెందిన నాగండ్ల వెంకన్న ఇటీవల అనారోగ్యంతో మరణించగా గురువారం వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 50 కేజీల బియ్యం, ఆయిల్ can పంపిణీ చేశారు. SRR foundation chairman BRS party జిల్లా నాయకులు పరపటి శ్రీనివాసరెడ్డి వారి కుటుంబ సభ్యులకు పంపిణీ చేసిన ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధికార ప్రతినిధి లేతాకుల రంగారెడ్డి. ఈ కార్యక్రమంలో మండల పార్టీ ప్రధాన కార్యదర్శి పూస మధు, స్థానిక నాయకులు అయిన PSCS vice chairman Chityala Venkanna, BRS గ్రామ పార్టీ ముఖ్య నాయకులు వంగాల నర్సయ్య, తోట నర్సింగం, కొమ్మురాజు, సోమనారి యాదగిరి, యోగానందు, వెంకన్న, సోమయ్య తదితరులు పాల్గొన్నారు.
రాయపర్తి మండలం కొలన్పల్లి గ్రామం నాగండ్ల వెంకన్న అనారోగ్యంతో అకస్మాత్తుగా చనిపోవడం వల్ల మాజీ మంత్రివారు ఎర్రబెల్లి దయాకర్రావు గారి ఆదేశాల మేరకు ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ శ్రీనివాసరెడ్డి, ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ ఆధ్వర్యంలో అరకింట బియ్యము, ఒక నూనె క్యాను వాళ్ళ నిరుపేదలకు అందజేయడం జరిగినది. ఇటువంటి కార్యక్రమాలు ఫౌండేషన్ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు ఇంకా ఎన్నో మా విలేజ్కి చేదోడు వాదోడుగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొలంపల్లి గ్రామంలో నాగండ్ల వెంకన్న అని నిరుపేద అకస్మాత్తుగా చనిపోవడం వల్ల వాళ్ళ యొక్క కుటుంబానికి ఆసరగా మన మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు ఆదేశాల మేరకు ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు వారి ఆధ్వర్యంలో, మన రంగారెడ్డి వారి ఆధ్వర్యంలో వారికి చిరు బియ్యమును రైసు చేయడం జరిగింది. ఇక ముందు కూడా వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటానని తెలపడం జరిగింది. వాళ్ళ పిల్లలు, చిన్న పిల్లలు ఇద్దరు చదువుకుంటారు, నిరుపేద కుటుంబం. ఇలాంటి కార్యక్రమం ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చేయడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క కుటుంబం, నిరుపేద కుటుంబాన్ని మాత్రం వారి యొక్క వంతు సహాయ సహకారాలు చేయాలని కొలంపల్లి గ్రామం తరపున మేము వేడుకుంటున్నాం.